Manastv nineteen చూస్తున్న వారందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి గురించి, ఆయన జీవిత విశేషాల గురించి తెలుసుకుందాము. ఆయన విశేషాలు ఎందుకు తెలుసుకోవాలంటే, మన దేశం మీద ఎన్ని దండయాత్రలు జరిగినా కానీ మహమ్మదీయులు, ఇతర ఇతర మతస్థులు అందరూ కూడా ఎన్ని దండయాత్రలు చేసినా కానివ్వండి, హిందూ ధర్మం, సనాతన ధర్మం ఇప్పటికీ మన దేశంలో ఉండి మనం ఇంత ప్రశాంతంగా ఉన్నామంటే ఈ మహానుభావులే కారణమని చెప్పాలండి. ఈ మహానుభావులు లేకపోతే మన పరిస్థితి వేరేగా ఉండేది. పరాయి పాలకుల చేతుల్లో ఇప్పటికీ మనం చాలా ఇబ్బందులు పడుతూ ఉండేవాళ్ళం. ఛత్రపతి శివాజీకి ముందు ఇక్కడ మనకంతా కూడా మొఘల్ పాలన అనేది ఉండేదన్నమాట. మొఘల్ సామ్రాజ్యం అనేది ఎక్కువగా ప్రాబల్యం ఎక్కువ ఉండేది. ఢిల్లీని కేంద్రంగా చేసుకొని పరిపాలించేవాళ్ళు వీళ్ళంతా కూడా మొఘల్ సామ్రాజ్యం. బాబర్తో స్టార్ట్ అయిన మొఘల్ సామ్రాజ్యం ఔరంగజేబు దాకా కూడా కొనసాగింది. చాలా క్రూరమైన పనులైతే వీళ్ళు చేశారన్నమాట. అంటే హిందూ మతానికి వీళ్ళు పూర్తి వ్యతిరేకంగా ఉండేవాళ్ళు. ఎటువంటి మన గుడులను కూల్చివేయడం, మతం మారకపోతే మన హిందువులను హింసించి చంపడం, ఇట్లాంటివి మనకి చాలా ఎక్కువ కోకొల్లలుగా జరిగేవి. అలాంటి సందర్భంలో హిందూ మా మతం పేరుతో మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించి మొఘలులకి ఎదురు నిలబడి పోరాడిన వారిలో ప్రముఖుడుగా మొదటగా మనం ఛత్రపతి శివాజీ గారి గురించి మనం మనం ఛత్రపతి శివాజీ గారి జీవిత చరిత్రలోకి వెళ్తే ఆయన సాధించిన అద్భుతాల గురించి కూడా తెలుసుకుందాం. ఇప్పుడు ఆయనకి స్వయంగా దుర్గా అమ్మ, భవానీ అమ్మవారే ఖడ్గాన్ని కూడా ప్రసాదించారనమాట. తుల్జాపూర్ భవానీ అమ్మవారు ఇప్పటికీ కూడా మనం ఆ టెంపుల్ని అయితే చూడవచ్చు, పూణే దగ్గర ఉంటుందన్నమాట. ఆ అమ్మవారి స్వయంగా ఛత్రపతి మహారాజ్కి ఖడ్గాన్ని బహుకరించారన్నమాట. ఆయన జీవిత చరిత్రలోకి వెళ్తే శివాజీ తండ్రి షాహి షాహీజీ నిజాం షాహీల ప్రతినిధిగా ఉండేవాడు అనమాట. మొఘల్ రాజులను వ్యతిరేకిస్తూ యుద్ధాల్లో పాల్గొనేవాడు. అంటే నిజాములకి మొఘలులకి అప్పుడు పడకుండా ఉండేదన్నమాట. షాజహాన్ దండయాత్ర చేసినప్పుడు షాహాజీ సైనికులను బలోపేతం చే చేసి అతనికైతే గెలుపు అందించాడనమాట. గెలుపులో కీలక పాత్ర పోషించాడనమాట. అయితే ఒకరోజు నిజాం రాజు లఖాజీ జాదవ్ రావు అనే మరాఠా యోధుడిని అతని మాట విన్నందుకు ఈ నిజాం రాజు ఏం చేశారంటే చంపించారు, అంటే హత్య చేయించారు. ఇది నచ్చని ఛత్రపతి శివాజీ తండ్రి షాహీజీ నిజాం షాహీ ప్రభు పైన తిరుగుబాటు చేశాడు. తిరుగుబాటు చేసి ఈయన సపరేట్గా వచ్చేసి స్వతంత్ర మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించాడు. అక్కడ స్టార్ట్ అయిందనమాట మరా మరాఠా సామ్రాజ్యం అనేది అక్కడితో స్టార్ట్ అయింది.
శివాజీ పదహారు వందల ముప్పై ఫిబ్రవరి పంతొమ్మిదవ సంవత్సరం జన్మించాడు. జున్నూరు పట్టణం దగ్గర శివనేరి కోటలో షాహీజీ జిజాబాయి దంపతులకు జన్మించాడు. వీరు భోస్లే కులానికి చెందినవారు అనమాట. అంటే వాళ్ళ కులం వచ్చేసి భోస్లే అంటారనమాట. శివాజీ తల్లి జిజియాబాయి. శివాజీకి ముందు పుట్టిన అందరూ మృతి చెందగా ఆమె పూజించే దేవత పేరైన శివై పార్వతి పేరు శివాజీకి పెట్టింది. అలా శివాజీకి శివాజీ అని పేరు వచ్చిందనమాట. వాళ్ళ తల్లి పెట్టిందనమాట ఆ పేరు. షాహాజీ నిజాములను ఓడించి గెలుచుకున్న ప్రాంతాల్లో సామ్రాజ్యాన్ని నెలకొల్పడానికి ప్రయత్నిస్తున్నాడు. అప్పుడు మొఘలులు ఆదిల్ షాతో ఆదిల్ షాతో కలిసి షాహాజీని ఓడించారు. ఆదిల్ షాతో సంధి ప్రకారం షాహాజీ ప్రస్తుతం బెంగళూరు ప్రాంతానికి జాగీరుగా పొంది, అంటే రాజీ కుదుర్చుకొని పూణే వదిలి వెళ్ళవలసి వచ్చేసింది. అంటే వాళ్ళ మరాఠా సామ్రాజ్యానికి దూరంగా వెళ్ళవలసి వచ్చేసింది అనమాట. అప్పుడు షాహీజీ పూణేలో తన ఈ రాజ్య వ్యవహారాలన్నీ కూడా తన భార్య అయిన జిజియాబాయికి అప్పగిచ్చేసి శివాజీ రాజనీతి వ్యవహారాలు నేర్చుకోవడానికి కొంత ముఖ్య అనుచరులతో కలిసి తన భాగాన్ని ఏర్పాటు చేసి తాను బెంగళూరు జాగీరికి వెళ్ళిపోయాడు. శివాజీ తల్లి అతనికి పుట్టిన భూమిపైన ప్రజలపైన ప్రేమ కలిగేటట్లు విద్యాబుద్ధులు నేర్పించింది. చిన్నప్పటి నుంచి భారత రామాయణ కథలు నేర్పిస్తూ వీర లక్షణాలు అన్నమాట మొలికింపచేసింది. స్త్రీల పట్ల గౌరవం ఇవన్నీ కూడా ఆయన అప్పుడు వాళ్ళ తల్లి వద్దే నేర్చుకున్నాడు అనమాట. తన తండ్రి పొందిన పరాజయాలను క్షుణ్ణంగా అధ్యయనం చేసి అనతి కాలంలో శివాజీ యుద్ధ తంత్రాల్లో నిష్ణాతుడయ్యాడు. సకల విద్యలు నేర్చుకుని మరాఠా స్థాపన లక్ష్యంగా తన వ్యూహాలను మొదలుపెట్టాడు. పదిహేడేళ్ల వయసులో శివాజీ మొట్టమొదటి యుద్ధం చేసి బీజాపూర్ సామ్రాజ్యానికి చెందిన తోర్నా కోటను సొంతం చేసుకున్నాడు. మరో మూడేళ్లలో కొండన, రాయగఢ్ కోటలను సొంతం చేసుకుని పూణే ప్రాంతాన్నంతా తన స్వాధీనంలోకి తె స్వాధీనంలోకి తెచ్చుకున్న తర్వాత ఆదిల్ షా ఏం చేశాడంటే, ఈ శివాజీని ఎలాగైనా ఓడించాలి అని చెప్పేసి, ఎలాగైనా మట్టు పెట్టాలని చెప్పేసి అతని వద్ద అఫ్జల్ ఖాన్ అనేసి ఒక అతను ఉండేవాడు అనమాట. చాలా భయంకరంగా, చాలా పొడవుగా, చాలా చూస్తానికి రాక్షసుల్లాగా ఉండేవాడు అనమాట. శివాజీ పైకి అతడిని యుద్ధానికి పంపించాడు. అతడిని యుద్ధానికి పంపించినప్పుడు శివాజీ అతడేం ఆలోచించాడంటే, శివాజీ మెరుపు దాడులు అంటే శివాజీ మహారాజ్ ఎక్కువ మెరుపు దాడులు, గెరిల్లా యుద్ధ పద్ధతులను పాటించేవాడు. అఫ్జల్ ఖాన్ ఏమనుకున్నాడంటే అతన్ని ఓడించడానికి యుద్ధభూమి మాత్రమే ఏకైక మార్గమని అనుకున్నాడు. శివాజీని రెచ్చగొట్టడానికి శివాజీ ఇష్టదైవమైన భవానీదేవి దేవాలయాలను ఇంకా టెంపుల్స్ని ఇట్లాంటివి కూల్చుకుంటూ అంటే శివాజీకి కోపం వచ్చేటట్టు చేశాడు అనమాట. కోపం వచ్చేటట్టు చేసి అతన్ని యుద్ధాన్ని యుద్ధానికి ఆహ్వానించాడు అనమాట. అప్పుడు శివాజీ తెలివిగా ఏం ఆలోచించాడంటే, శివాజీ ఇప్పుడు నేను యుద్ధానికి సిద్ధంగా లేను, రాజీ కుదుర్చుకుందామని చెప్పేసి చెప్పాడు అఫ్జల్ ఖాన్కి. ప్రతాప్గఢ్ కోట దగ్గర ఇద్దరు అంగీకరించుకొని సమావేశానికి హాజరయ్యారు. అఫ్జల్ ఖాన్ సంగతి తెలిసిన శివాజీ తనకు దగ్గరున్న ఉక్కు కవచాన్ని ధరించి లోపల దాచుకొని వెళ్ళాడు. ఇద్దరూ కేవలం తమ అంగరక్షకులతో గుడారంలోకి వెళ్ళి చర్చలు మాట్లాడుకుంటూ ఉన్నారు. అఫ్జల్ ఖాన్ దాచుకున్న కత్తితో శివాజీ పైన దాడి చేశాడు. ఉక్కు కవచం వల్ల శివాజీ తప్పించుకున్నాడు. అంతలో అడ్డు వచ్చిన అఫ్జల్ ఖాన్ సైన్యాధికారులను సైనిక అధికారులను శివాజీ సైనిక అధికారులు అడ్డుకున్నారు. శివాజీ తన దగ్గరున్న పిడిపులిగోరుతో అఫ్జల్ ఖాన్ పొట్టను నరసింహస్వామి వలె చీల్చి చెందాడాడు. అఫ్జల్ ఖాన్ తప్పించుకొని గుడారం నుంచి బయటికి పారిపోతుండగా ఒకే వేటుకు శివాజీ అఫ్జల్ ఖాన్ తల నరికాడు. అఫ్జల్ ఖాన్ సేనను శివాజీ సేన దట్టమైన అడవుల్లో అటకాయించి మెరుపు దాడులతో వాళ్ళందరినీ మట్టి కరిపించాడు. ఈ విజయంతో శివాజీ మరాఠా యోధుడిగా మహారాష్ట్ర అంతా పేరు వచ్చేసింది. ఎలాగైనా శివాజీని అణచాలని బీజాపూర్ సుల్తాన్లు యుద్ధంలో బాగా పేరు తెచ్చుకున్న యుద్ధ వీరులను శివాజీ మీదకి వేల సంఖ్యలో యుద్ధానికి పంపించారు. శివాజీ సేన వేల సంఖ్యలో వారిని చంపి విజయం అద్భుతమైన విజయం సాధించింది. ఈ ఘటనతో శివాజీ కీర్తి ప్రతిష్టలు భారతదేశం అంతటా వ్యాపించింది. ఎందరో హిందూ రాజులకు శివాజీ ఆదర్శంగా నిలిచాడు. ఆ తర్వాత ఛత్రపతి శివాజీ కొల్హాపూర్ యుద్ధంలోను, పవన్ గడి పవన్ కిండ్ యుద్ధంలోనూ అద్భుతమైన విజయాలు సాధించాడనమాట. తర్వాత కాలంలో శంతన్ షైంతాన్ ఖాన్తో యుద్ధం జరిగింది. పంతొమ్మిది వందల అరవైలో ఔరంగజేబు తన మేనమామ అయిన షంతాన్ ఖాన్కు లక్షకు పైగా సైన్యాన్ని ఇచ్చి ఆయుధాలను అందించి శివాజీ మీదకు యుద్ధానికి పంపించాడు అనమాట. బలమైన శాంతాన్ ఖాన్ సేన ముందు శివాజీ సేన తల వంచక తప్పలేదు. ఓటమి అంగీకరించి పూణే వదిలి శివాజీ వెళ్ళవలసి వచ్చింది. ఎప్పటికైనా శివాజీ మెరుపుదాడి చేస్తాడని షాయింతా ఖాన్ పూణే నగరం అంతా చాలా కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశాడు. పంతొ పదహారు వందల అరవై మూడు ఏప్రిల్ నగరంలో ఒక పెళ్లి ఊరేగింపు జరుగుతుండగా శివాజీ మారువేషంలో తన అనుచరులతో కలిసి పెళ్లి కూతురు తరపు బంధువుల్లో కలిసిపోయి లాల్ మహల్ చేరుకున్నాడు. ఆ భవన్ ఆ భవనం స్వయానా తన పర్యవేక్షణలో, అంటే ఛత్రపతి శివాజీ గారే నిర్మించడం వల్ల దానికి దాంట్లో ఉన్న గదులన్నీ కూడా శివాజీ గారికి బాగా తెలుసు. శివాజీ కట్టివేటుకు శాంతాయి ఖాన్ మూడు వేళ్ళు తెగి కింద పడగా శాంతాయి ఖాన్ కిటికీలో నుంచి దుమికి ప్రాణాలు రక్షించుకున్నాడు.
ఆ తర్వాత మొఘలుల బీజాపూర్ సుల్తానుల కోటలను ఒక్కొక్కటిగా తన సొంతం చేసుకోవడం మొదలుపెట్టాడు ఛత్రపతి శివాజీ. ఇది చూసిన ఔరంగజేబు చాలా కోపానికి గురయ్యి అతని దగ్గర పనిచేస్తున్న రాజపుత్రుడైన రాజా జైసింగ్ను శివాజీపైకి యుద్ధానికి పంపించాడు. రాజా జైసింగ్ గొప్ప రాజనీతిజ్ఞుడు. రాజా జైసింగ్ ఆధ్వర్యంలో మొఘల్ సేనలు మొదట పురందర్ దుర్గాన్ని ఆక్రమించాయి. తర్వాత రాయగఢ్ ఆక్రమణకై సేనలు ముందుకు సాగుతుండగా ఛత్రపతి శివాజీ తెలివిగా ఏం చేశాడంటే ఓటమిని అంగీకరించి, అంటే ఇప్పుడు వీళ్ళతో యుద్ధం చేయలేము అని చెప్పేసి సంధి చేసుకున్నాడు. తర్వాత కూడా ఒక మొఘల్ సర్దార్గా ఉండడానికి ఆ సంధిలో అంగీకరించినా కానీ చివరికి ఆయన ఛత్రపతి శివాజీ అనుకున్నది ఏంటంటే బీజాపూర్ గోల్కొండ సుల్తాన్లను ఓడించడానికి శివాజీ మొఘల్ సర్దార్గా ఉండడానికి ఒప్పుకున్నాడు. ఒకరోజు తన ఔరంగజేబు పదహారు వందల అరవై ఆరులో తన యాభైవ పుట్టినరోజు సందర్భంగా యాభైవ పుట్టినరోజు సందర్భంగా అందరినీ ఆహ్వానిస్తూ శివాజీని కూడా ఆహ్వానించాడు. శివాజీ ఆరేళ్ల కొడుకైన సంభాజీని తీసుకొని ఆ సభకు హాజరయ్యాడు. ఆ సభలో శివాజీని ఔరంగజేబు అవమానించి బంధించాడు. ఔరంగజేబు మొదట శివాజీని చంపాలనుకున్నా దానివల్ల మరాఠాలు ఒక్కసారిగా చెలరేగుతారని తెలుసుకొని శివాజీని బందీగా ఉంచాలని నిర్ణయించుకున్నాడు. తన కొడుకుతో బందీగా ఉన్న శివాజీ ఎలాగైనా తప్పించుకోవాలని ఒకరోజు పళ్ళ వరసల బుట్టల్లో దాంకొని వాళ్ళకి తెలియకుండా కన్ను కప్పి బయటికి వచ్చేసారని చెప్ప చెప్తుంటారన్నమాట. తర్వాత కాలంలో ఛత్రపతి శివాజీ అనేక యుద్ధాలు చేసి విజయం సాధించాడు. సింహగఢ్ యుద్ధంలోనైతే ఇంకా ఉడుములని ఆ కోటకు ఎక్కడానికి వేసి, అంటే అంతవరకు ఉడుముకు తాడు కట్టి కొండ ఎక్కి విసిరింది ఇంతవరకు ఎవరు ఉండరు అనమాట. అదే ఫస్ట్ టైం అనమాట. తాడు కట్టి కొండపైకి విసిరి తాడు సహాయంతో పైకి వెళ్ళి తాళను పట్టుకుని సైన్యం కోటలోకి చేరుకుని యుద్ధం చేశారనమాట. అంతలో యుద్ధం చేసి అద్భుతమైన విజయాన్ని అందుకున్నారు. కానీ తర్వాత ఆ యుద్ధంలో తానాజీని కోల్పోవడం జరిగింది. అంటే ఛత్రపతి శివాజీకి బాగా మిత్రుడు అనమాట. ఆయనను కోల్పోవడం జరిగింది. అంటే ఆయన చనిపోవడం ఆ యుద్ధంలో చని చనిపోవడం జరిగింది. ఆ వార్త విన్న శివాజీ కోటను గెలిచాము కానీ సింహాన్ని పోగొట్టుకున్నాము అనేసి చాలా బాధపడతాడు అనమాట. చాలా బాధపడి దుఃఖిస్తాడు. జూన్ ఆరు పదహారు వందల డెబ్బై నాలుగున రాయగఢ్ కోటలో వేద పట్టణాల మధ్య శివాజీని క్షత్రియ క్షత్రియ రాజులందరికీ అధిపతిగా కీర్తిస్తూ ఛత్రపతి అని బిరుదును ప్రదానం చేస్తారు. కొన్నాళ్లకు యాభై వేల బలగంతో దక్షిణ రాష్ట్రాల దండయాత్రలు చేసి వెల్లూరు, గింగిలను సొంతం చేసుకుంటాడు. ఇరవై ఏడు ఇరవై ఏడు ఏళ్ల పాటు యుద్ధాలతో గడిపి హిందూ రాజులను ఆదర్శంగా నిలిచి సువిశాల మరాఠా సామ్రాజ్యాన్ని నెలకొల్పిన ఛత్రపతి శివాజీ మూడు వారాలు తీవ్ర జ్వరం రావడంతో, అంటే తీవ్ర జ్వరం వచ్చేసిందనమాట మూడు వారాల పాటు. అప్పుడు ఛత్రపతి శివాజీ గారు ఏప్రిల్ మూడు పదహారు వందల ఎనభైన మధ్యాహ్నం పన్నెండు గంటలకు రాయగడ కోటలో మరణించడం జరిగింది. మరణించిన తర్వాత చాలా ఈ మొఘల్ సామ్రాజ్యం అంట చాలా సంతోషంగా అనుకున్నారు. మాకు ఇంకా తిరుగులేదు, ఛత్రపతి శివాజీ గారు మరణించారు, మహారాజు మరణించాడు వల్ల మనం ఇంకా దండయాత్రలు చేసి అన్నీ గెలుచుకోవచ్చు, మరాఠీ సామ్రాజ్యాన్ని హస్తగతం చేసుకోవచ్చు అనుకున్నారు. కానీ వాళ్ళ ఎత్తులు ఏవి కూడా ఒకటి కూడా పారలేదు. ఛత్రపతి శివాజీ లేకపోయినా కానీ శివాజీ కొడుకు, పెద్ద కొడుకు చంబా శంభాజీ తర్వాత రాజ్యాన్ని చేపట్టి మొఘలులను సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. సమర్థవంతంగా అంటే చాలా ఎక్కువగా. ఛత్రపతి శివాజీ లాగే అతను కూడా మొఘల్ సామ్రాజ్యాన్ని వణికించి వేశాడు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనము ఇంకొక ఎపిసోడ్లో ఛత్రపతి శంభాజీ మహారాజ్ గురించి మనం మరిన్ని వివరాలు తెలుసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, మనకి హిందూ ధర్మంలో, మనకు పురాతన ధర్మంలో మనకు చెప్పుకోదగిన మన జాతిని, మన హిందూ ధర్మాన్ని నిలబెట్టిన వాళ్ళు ఛత్రపతి శివాజీ ప్రముఖుడని చెప్పుకోవాలన్నమాట. వాళ్ళు ఈరోజు మనకి ఆ రోజు అంతా కష్టపడి వాళ్ళ వాళ్ళ జీవితాన్ని మనకి దారబోయబట్టి మనం ఈరోజు ఇంత ప్రశాంతంగా ఉండగలుగుతున్నాం అన్నమాట. అది మీరు అందరూ గుర్తిస్తారని అనుకుంటున్నాము. హిందూ ధర్మానికి కట్టుబడి ఉండి కట్టుబడండి, సనాతన ధర్మాన్ని గౌరవించండి. జై హింద్.